వేరికోస్ వెయిన్స్ కి సరైన చికిత్స కోసం సంప్రదించండి అవిస్ హాస్పిటల్. నమస్తే, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. ద్వాదశ రాశుల్లో భాగంగా ఫిబ్రవరి 16 నుంచి 28వ తారీఖు వరకు మహిళలకు ఎలా ఉండబోతోందో తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, మకర రాశిలో జన్మించిన మహిళలకి ఫిబ్రవరి 16 నుంచి 28 వరకు ఎలా ఉంటుందో వివరించండి.
ఫిబ్రవరి నెల 16వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు మకర రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకునే ముందు గ్రహ గతులు తెలుసుకుందాం. రాశి నుంచి రెండో ఇంట రవి, శని, బుధుడు, మూడో ఇంట శుక్రుడు, రాహువు, ఐదో ఇంట గురువు, ఆరో ఇంట కుజుడు, అలాగే తొమ్మిదో ఇంట కేతు. వెరసి చూసుకున్నట్లయితే ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి వారికి శుభ అశుభ మిశ్రమ ఫలితాలు అనేటువంటివి గోచరమవుతున్నాయి. గతంలో కంటే మెరుగైనటువంటి జీవితాన్ని పొందడానికి ఆస్కారం ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకి ఉంటుంది. ముఖ్యంగా బాధ్యతాయుతమైనటువంటి పదవి కానీ, కుటుంబంలో బాధ్యతలు పెరగడం కానీ, గౌరవ మర్యాదలు పెరగడం కానీ, ఇవన్నీ జరగడం ద్వారా ఆనందకరమైన జీవితాన్ని గతంలో కంటే ఎక్కువగా మకర రాశిలో జన్మించినటువంటి మహిళలు పొందుతారు. గ్రహగతులు ఆ విధంగా ఉన్నాయి. అనుకూలంగా ఉండేటువంటి సంఘటనలు ఉంటున్నాయి. కాకపోతే మీ దగ్గరికి ఎవరైనా వచ్చి డబ్బు అప్పు అడిగినప్పుడు జాగ్రత్తలు పాటించాలి. ఎందుకంటే రుణగ్రస్తులు అయ్యే అవకాశం గోచరమవుతుంది. మొహమాటానికి పోతే చాలా సమస్యలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి మకర రాశిలో వారికి ఉంటుంది. కాబట్టి నిక్కచ్చితనము అనేటువంటి అలవాటు చేసుకోండి.
ఓకే, మరి వీరు ఎలాంటి పరిహారాలు పాటిస్తే బాగుంటుందంటారు గురుగారు?
అలాగే ఈ యొక్క మకర రాశిలో జన్మించినటువంటి మహిళలు ప్రభుత్వపరమైనటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే చేస్తున్నారో ఆ మహిళలు ధనపరంగా జాగ్రత్తలు పాటించాలి. కుటుంబ పరముగా కొంత సంఘర్షణలు ఎదుర్కొనే అవకాశం గోచరమవుతుంది. ముఖ్యంగా వాగ్వివాదాలు ఎదుటివారితో లేదా మీ కింది స్థాయి ఉద్యోగస్తులతో లేదా ఇంట్లో పనిచేసేటువంటి వాళ్ళతో జాగ్రత్తలు పాటించండి. వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. కొంత ధనాన్ని నష్టపోవడం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ముఖ్యంగా చూసుకున్నట్లయితే విద్యార్థులకి అనుకూలమైనటువంటి సమయం. మీరు కోరుకున్నటువంటి యూనివర్సిటీలో మీకు ప్రవేశం లభించే అవకాశాలు గోచరమవుతున్నాయి. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే వాహనానికి సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. గృహపరమైనటువంటి లోన్స్ సంబంధించినటువంటి విషయాల్లో కాన్సన్ట్రేషన్ చేయడము, గృహపరంగా ఉన్నటువంటి సమస్యలు చిక్కుల్ని తొలగించుకుంటారని చెప్పవచ్చు. అయితే ఇక్కడ ప్రధానంగా ఏ ఏ రంగాలలో ఉన్నటువంటి వాళ్ళకి మంచి జరగబోతుంది అనే విషయాన్ని క్లుప్తంగా తెలియజేసుకుందాం. ముఖ్యంగా ఈ రెడీమేడ్ గార్మెంట్స్, అలాగే బ్యాంగిల్ స్టోర్స్ నడుపుకునేటువంటి వాళ్ళు, బ్యూటీ పార్లర్, బొటిక్ నడిపేటువంటి వ్యాపారస్తులు, అలాగే మహిళలకు సంబంధించి చేసేటువంటి అనగా వాళ్ళకు అవసరమయ్యే వస్తువులకు సంబంధించి చేసేటువంటి వ్యాపారస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకందరికీ కూడా మంచి జరుగుతుంది. వ్యాపార విస్తరణ చేస్తారు. ధనాదాయం కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే ఫుడ్కు సంబంధించి restaurants, general stores, super markets, educational institutions, jewellery రంగంలో, అలాగే పండ్ల వ్యాపారస్తులు, కర్రీ పాయింట్స్, తీర్థయాత్రలు, పూజ స్టోర్స్ నడుపుకునేటువంటి మహిళలు, వీళ్ళకందరికీ కూడాను ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. అన్ని విధాలుగా బాగుంటుందని చెప్పవచ్చు. అయితే పైకి కనిపిస్తున్నటువంటి అందంగా ఇప్పుడు చెప్పబోయేటువంటి వ్యాపారాలు ఉన్నటువంటి వాళ్ళకి మంచిగా ఉండకపోవచ్చు. ఎందుకనంటే ఉత్సాహము ఎంత ఉన్నప్పటికీ ఇబ్బందికర పరిస్థితులు ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి వ్యాపారస్తులు అనేటువంటివి కలుగుతాయి. అంటే రైతులు, ఎలక్ట్రానిక్స్ అండ్ ఎలక్ట్రికల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, న్యాయవాద సంబంధించినటువంటి వాళ్ళు, అలాగే ఈ సంబంధించినటువంటి రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ఆశలు అనేటువంటి ఎక్కువగా ఉంటాయి. మీ జీవితం బాగుంటుందనే ఉద్దేశంతో ఎక్కువగా ప్లానింగ్స్ చేసుకుంటారు. కానీ వాస్తవం వేరు అనేటువంటి విషయాన్ని గమనించుకోవాలి. కాబట్టి వాస్తవ నిజ నిర్ధారణ చేసుకున్న తర్వాతనే మీరు ఏదైనా ముందడుగు వేస్తే ఈ చెప్పినట్టు ఇంతకుముందు చెప్పినటువంటి రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి ధనాదాయం బాగుంటుంది. లేకపోతే బొక్క బొర్ల పడతారు, సమస్యలు ఎదుర్కొంటారు, ముఖ్యంగా ధనపరంగా అని చెప్పవచ్చు. ఇక సిమెంట్, ఇసుక, చర్మ సంబంధమైనటువంటి వ్యాపారస్తులు, ఎడిబుల్ ఆయిల్స్, ఆటోమోటివ్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, ప్లాస్టిక్ వ్యాపారస్తులు, ఇనుము రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళందరికీ కూడాను ఖర్చులు అధికంగా ఉంటాయి. ధనాదాయం కూడా ఇబ్బందికరంగానే ఉంటుంది. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఈ చెప్పినటువంటి రంగాల్లో ముఖ్యంగా స్త్రీ సంబంధమైనటువంటి వృత్తి వ్యాపారాల్లో, ఫుడ్కు సంబంధించినటువంటి వృత్తి, హాస్పిటాలిటీ సంబంధించినటువంటి వ్యాపారాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం చాలా చక్కగా ఉంటుంది. మిగతా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి మాత్రం కాస్త ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి గోచరమవుతున్నాయి. వాహనాన్ని మార్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. అయితే ప్రధానంగా 16వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు ఏ ఏ రోజుల్లో ఆదాయం, ఖర్చు బాగుంటుంది, సంతోషము, దుఃఖం ఉంటాయనే విషయాల గురించి క్లుప్తంగా తెలియజేసుకుందాం. వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక, మహాశివరాత్రి సందర్భంగా ఈ నెల 26, 27వ తారీఖుల్లో సుప్రసిద్ధ మహిమాన్విత కాశీక్షేత్రంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి సర్వదోష నివారణ హోమాలు, గత జన్మ కర్మదోషాలు ఉంటేనే ఈ జన్మలో సమస్యలు కాబట్టి కర్మదోష నివారణ హోమాలు, మరియు ఈ 2025 సంవత్సరం మొత్తం కూడా శని ప్రభావం అన్ని రాశుల వారికి ఉంటుంది కాబట్టి శనిదోష నివారణ హోమాలు, వీటితో పాటుగా శివరాత్రి రోజున రుద్రపారాయణాలు, అభిషేకాలు పర్ హెడ్ 3100 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక 16, 17 తారీఖుల్లో కనుక చూసుకున్నట్లయితే సంతానంతో విభేదాలు, సంతానం మూలకంగా ఖర్చులు, సమస్యలు పెరుగుతాయి. మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సినటువంటి పరిస్థితి, ధనపరమైనటువంటి సమస్యలు, చికాకులు ఎక్కువగా ఉంటాయి. ప్రశాంతత లేని జీవితాన్ని గడుపుతారు. ఇక 18, 19, 20 తారీఖుల్లో నిరుద్యోగస్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత ఊరట లభించే అవకాశము, కొంత ఉద్యోగ సంబంధమైన విషయాల్లో పురోగతి అనేటువంటిది ఉంటుంది. ఆల్రెడీ చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రమోషన్స్ జరిగేటువంటి అవకాశాలు కానీ అధికారుల యొక్క అండదండలు అనేటివి కలుగుతాయి. 21, 22 తారీఖుల్లో అన్ని రంగాలలో ఉన్నటువంటి మహిళలకి పెద్దపీట అనేటువంటిది జరుగుతుంది. అనగా పెద్దపీట వేస్తారు, మంచి జరుగుతుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కుటుంబంలో కూడా బాధ్యతలు పెరుగుతాయి. 23, 24 తారీఖుల్లో మానసికమైనటువంటి ప్రశాంతత లోపిస్తుంది, ఒక జిగ్జాగ్ లాగా ఉంటుంది, ఏ పని చేయాలన్నా ముందుకు సాగలేనటువంటి పరిస్థితి. అన్నిటికంటే మించి ధైర్యం ఉన్నప్పటికీ కూడా ఆలోచనలకే పరిమితం అవుతాయి, ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. 25, 26 తారీఖుల్లో పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ పూర్తి చేసుకుంటారు. విందులు వినోదాల్లో కుటుంబ సభ్యులతో పాల్గొంటారు, స్నేహితులతో ఉల్లాసంగా గడుపుతారు. అలాగే పరిచయస్తుల్ని కలుసుకునే అవకాశాలు గోచరమవుతున్నాయి. 27, 28 తారీఖులో కనుక చూసుకుంటే ప్రశాంతత లేని జీవితం ఇంటా బయట గడపాల్సినటువంటి ఉంటుంది. ప్రశాంతత లేని జీవితాన్ని పొందుతారు ఇంటా బయట. అలాగే ఖర్చులు కూడా అధికంగా ఉంటాయి. ప్రభుత్వ పరంగా రావాల్సినటువంటి పెండింగ్లో ఉన్నటువంటి బిల్లులు కానీ శాంక్షన్ కాకపోవడం కొంత బాధ గురి చేస్తుంది. అలాగే ధనాన్ని నష్టపోతారని చెప్పవచ్చు. మీ యొక్క వాక్కును అదుపులో పెట్టుకోవాలి. కుటుంబ సభ్యులతో లౌక్యముతో ప్రేమతో వ్యవహరించుకుంటే చాలా మటుకు సమస్యల్ని పరిష్కరించుకుంటారని చెప్పవచ్చు. అయితే ఈ 16వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు వచ్చేటువంటి సమస్యల పరిష్కారం కోసం ప్రతిరోజు కూడా వీలైతే శివాలయ సందర్శనం, అలాగే అమ్మవారి దేవాలయంలో కుంకుమార్చన జరిపించుకుంటే చాలా మటుకు తగ్గుతాయి. ఇప్పుడు చెప్పినటువంటి సమస్యల కంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉందంటే మీ యొక్క జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిష్యులను సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేయవచ్చు. ఈ నెల శివరాత్రి సందర్భంగా జరిగేటువంటి కార్యక్రమాల్లో మీ గోత్రనామాలు నమోదు చేసుకోవడం ద్వారా మీ యొక్క సంకల్పం వచ్చే సంవత్సరం శివరాత్రి కల్లా నెరవేరుతుందని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
ఆల్ రైట్ అండి, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.